హలో అండి, welcome to Swathi's twin smiles. మొన్న షార్ట్లో చెప్పాను కదా అండి, ఇలా చికెన్ ఫ్రై పూరి చేసుకున్నామని చెప్పేసి. ఇక ఆలస్యం ఎందుకండి, చూసేద్దాం రండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. అందుకే వీడియోని చూస్తూ మీరు చేసేయండి, చాలా బాగుంటుంది అండ్ ఈజీ కూడా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను చూడండి, అక్కడ చెక్ చేసి అన్నీ సిద్ధంగా ఉంచుకొని చేసేయండి. ఇంకా చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన ఉంచేసుకోండి. ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాంట్లో 1.5 స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసేయండి. హాఫ్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. ఈ చికెన్ మసాలా మా సార్ బయట తీసుకొచ్చాడు, అదే వేసానండి. 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసి వేసుకోండి. కొత్తిమీరను కూడా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇవన్నీ చికెన్లో వేసుకొని బాగా కలపండి. చికెన్కి పట్టేలా కలుపుకోండి మంచిగా. బాగా కలిపితేనే అండి చికెన్కి టేస్ట్ బాగుంటుంది. మంచిగా కలుపుకొని పెట్టేసుకోండి. చెప్పడం మర్చిపోయానండి, ఈ చికెన్ హాఫ్ కేజీ ఉంటుందండి. హాఫ్ కేజీ తీసుకొచ్చానంట మా సారు. ఈ చికెన్ బ్యాచిలర్స్ కానీ వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. అంత తొందరగా అయిపోతుంది, అంత ఈజీ కూడా. ఇంకేముందండి, 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి ఆనియన్స్ని. తర్వాత ఇంకేముందండి, ప్యాన్ పెట్టేసుకొని 1.5 స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసి కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేయండి. ఆనియన్స్ని దూరగా వేయించండి. అలా వేయించిన తర్వాత కలిపించుకున్న చికెన్ ఉంది కదండి, అది వేసేసి బాగా కలిపి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి మళ్ళీ కలపండి. ఎందుకంటే చికెన్ ఫ్రై కదండి, అడుగంటుకుపోతుంది. సో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 3 మిర్చి తీసుకొని మధ్యలో కట్ చేసి వేయండి. అండ్ కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీర కూడా వేసేయండి. మిర్చి అనేది అక్కడక్కడ తగులుతుంటే చాలా స్పైసీగా ఉంటుందండి, అందుకే వేసాను. ఇంకేముందండి, మూత తీసి చూస్తే ఆహా స్మెల్ అదిరిపోయిందండి. ఇంకా ఆలస్యం చేయకండి, మీరు కూడా చేసుకొని కమ్మగా తినేసేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.